అందరికీ నమస్కారం. అడ్డదారులు తొక్కి ఎలా గెలవాలనేది జగన్మోహన్ రెడ్డికి తెలిసినంతగా మరొకరికి తెలియదు. గతంలో తిరుపతి పై ఎన్నికలు మనం చూసాం. ఆల్రెడీ కేంద్ర ఎన్నికల కమిషన్ చెప్పింది ముప్పై వేల దొంగ ఓట్లకు సంబంధించి కార్డులు డౌన్లోడ్ చేశారని చెప్పి ఆ అధికారిని కూడా సస్పెండ్ చేసింది అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉంటే. అంటే దొంగ ఓట్లతో గెలవటం వీళ్ళకి అలవాటు. వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే కోవలో గెలవడం కోసం ఆల్రెడీ ఫామ్ నెంబర్ సెవెన్ పెట్టి అడ్డగోలుగా ఓట్లు తొలగించడం, అలాగే ఇదే స్థానంలో దొంగ ఓట్లు చేర్చడం మనం చూసాం. ఇప్పుడు అంతకు మించి ఏకంగా ఎన్నికల కార్యాలయంలో దూరి డేటా చోరీ చేశారు. మనం ఎప్పటివరకు దొంగతనాలంటే ఇళ్లలో చూసుంటాం, గుళ్ళలో చూసుంటాం, లేకపోతే బ్యాంకుల్లో చూసుంటాం. కానీ రాష్ట్ర ఎన్నికల కార్యాలయంలో కూడా దూరి డేటా చోరీ చేస్తారని చెప్పి ఇప్పుడే మొట్టమొదటిసారికి తెలిసింది. వాస్తవానికి ఈ విషయం కొద్దిగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దూరటం అంటే మనం అనుకున్నట్టు ఏదో రాత్రులు రాత్రులు దూరేయడం కాదు. ఉద్యోగుల ముసుగులో అక్కడ చేరి చేరిన తర్వాత రెండు నెలలు పనిచేసి సరిగ్గా అన్నీ వాళ్ళకి చిక్కిన తర్వాత డేటా మొత్తం కూడా లాగేసుకుని వెంటనే ఉద్యోగం మానేశారు. ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ పరిధిలో జరిగిన ఘటన. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ఒక ఎన్నికల కమిషన్ కార్యాలయంలో పడి ఆ డేటా మొత్తం చోరీ చేయడం అనేది ఆషామాషి వ్యవహారం ఏం కాదు. కానీ ఇక్కడ ఐప్యాక్ ఉద్యోగులు, ఐప్యాక్ ఎవరికి పనిచేస్తుంది? జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తుంది. ఆ ఐప్యాక్ ఉద్యోగుల్లో కొంతమంది అనుకూలంగా ఉన్న వారిని ఈ ఎన్నికల కార్యాలయంలో కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉద్యోగులుగా చేర్చారు. అందులో ఒకళ్ళు IT project మేనేజర్గా కూడా చేరాడు, మహబూబ్ నగర్కి చెందిన వ్యక్తి. చేరిన తర్వాత వాళ్ళ విభాగంతో పాటు అన్ని విభాగాలతోనూ పరిచయం పెంచుకున్నారు. మాటలు కనపడటం, వాళ్ళతో తిరగటం, ఏ విభాగంలో ఏ డేటా ఉంటుంది, మనకి ఏ డేటా అవసరం అన్నీ కూడా తెలుసుకున్నారు. తెలుసుకుని చూసి కరెక్ట్గా లాగిన్స్ వాళ్ళ చేతికి రాగానే, అధికారులు నమ్మి లాగిన్స్ ఇస్తారు కదా, లాగిన్స్ వాళ్ళ చేతికి రాగానే డేటా మొత్తం కూడా చాప చుట్టినట్టు చుట్టేసి వెంటనే ఉద్యోగం మానేశారు. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇదిగో, ఈసీలో దొంగలు పడ్డారు, రాష్ట్ర ఎన్నికల కార్యాలయంలో చొరబడ్డ ఐప్యాక్. ఈ ఐప్యాక్కు చెందిన ఉద్యోగుల్నే అక్కడ తాత్కాలికంగా రెండు నెలల పాటు పనిచేసేటట్టు పెట్టారు. రెండు నెలలు అని కాదు, ముందు జాయిన్ చేశారు, పని అయ్యాక బయటకు వచ్చేశారు. కీలక డేటా కీలక డేటా మొత్తం చోరీ, ఇప్పటికే కలకలం రేపుతున్న ఓట్ల దొంగలు. ఇప్పుడు ఏకంగా ఈసీ కార్యాలయంలో దొంగల చొరబాటు వ్యవహారం వెలుగులోకి. సీఈఓ కార్యాలయంలో ఉద్యోగులుగా చేరిన ఇద్దరు, ఆ ఇద్దరికి ఐప్యాక్తో సన్నిహిత సంబంధాలు. అంటే జగన్మోహన్ రెడ్డికి పనిచేసే ఐప్యాక్తో వారిద్దరికీ సంబంధాలు ఉన్నాయంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి డేటా ఎవరి కోసం చోరీ చేశారు. ఒకరు IT project manager హోదాలో ప్రవేశం, ఈసీ కార్యాలయంలో కీలక విభాగాలపై కన్ను, నమ్మి లాగిన్లు వాళ్ళిద్దరి చేతిలో పెట్టిన అధికారులు అదును చూసి డేటా మొత్తం చాప చుట్టేశారు. రెండు నెలలు మాత్రమే అక్కడ విధులు, ఈలోపే హార్డ్ డిస్కులు, మెయిల్స్ మొత్తం కాపీ. తీవ్ర ఆందోళనలో రాష్ట్ర ఈసీ అధికారులు. సో election కార్యాలయంలో చాలా కీలక డేటా ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ దగ్గర కానీ లేదా వేరొక ఏ సంస్థ దగ్గర ఉండనటువంటి డేటా election కమిషన్ దగ్గర ఉంటుంది. ఆ డేటా బయటకు కూడా వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
కానీ ఆ డేటా మొత్తాన్ని కూడా ఈరోజు దొంగల రూపంలో చొరబడి ఉద్యోగులుగా చేరి డేటా మొత్తాన్ని చోరీ చేశారంటే వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం ycp ఎన్ని అడ్డదారులు దొక్కిందో మీరే అర్థం చేసుకోండి. ఇదొక్కటే కాదు, తిరుపతి దొంగ ఓట్లకు సంబంధించి చర్యలు తీసుకోవడం కోసం నాడు జరిగిన election కమిషన్కు తిరుపతి కలెక్టర్కు మధ్య జరిగిన ఆ ఉత్తర ప్రత్యుత్తరాలు కానివ్వండి, అప్పుడు జరిగిన వివిధ కోణాల్లో జరిగినటువంటి కారణాలన్నింటినీ కూడా మాకు ఇవ్వాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం అడిగితే వెళ్ళి చూశారు. చూస్తే అక్కడ డేటా లేదు, ఎర్ర అయిపోయింది. ఏ పై election పై election సమయంలో election కమిషన్లో ఉండాల్సిన డేటా మొత్తం కూడా ఎర్రర్ అయిపోయింది. ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని అడ్డం పెట్టుకుని ఆ డేటా మొత్తం ఎర్రర్ చేశారు. ఎందుకంటే ఎప్పటికైనా తిరుపతి పై ఎలక్షన్ల మీద ఏదైనా విచారణ జరిగితే దొరకకుండా ఉండటం కోసం ఈ ఎన్నికల కార్యాలయంలో ఉన్నటువంటి ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని అడ్డం పెట్టుకుని అప్పటి డేటా మొత్తం కూడా ఎర్రర్ చేసేశారు. అంటే ఏ స్థాయిలో ycp ఈ దుశ్చర్యలకు పాల్పడుతుందో అర్థం చేసుకోండి. దొంగ ఓట్లు, tdp సానుభూతి పరులు ఓట్లు తొలగించడం, ఇప్పుడు డేటా చోరీ. మరి ఈ డేటాను దేనికి వాడతారు, ఏం చేస్తారు అనేది ఎవరికీ తెలియని పరిస్థితి. దీని మీద పూర్తిగా రాష్ట్ర పోలీసులు నమ్ముకుని కేసు వాళ్ళకిస్తే కుక్కదాకా పట్టుకుని గోదావరి ఎదటమే. అది జరిగే జరిగే పనే కాదు. దీన్ని పక్క రాష్ట్ర పోలీసుల కన్నా ఇవ్వాలి, లేదా cbi ఎంక్వైరీ కన్నా election కమిషన్ ఆదేశించాలి. ఇది అత్యంత కీలకమైన ఇష్యూ. ఇదేం ఆషామాషి వ్యవహారం కాదు, అత్యంత సీరియస్గా తీసుకోవాల్సిన వ్యవహారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గెలవడం కోసం ఎన్ని అడ్డదారులు తొక్కుతున్నాడో అన్ని అడ్డదారులు తొక్కుతున్నాడు. ప్రజల్లో ఇదా లేదు, నాయకులా నిలబడే పరిస్థితి లేదు. ఏం చేసైనా గెలవాలనే కక్కుర్తితో చివరికి మొట్ట నాకు తెలిసి హిస్టరీలో ఫస్ట్ టైం election కార్యాలయంలో ఈ విధంగా డేటా దొంగతనం జరగడం అనేది బహుశా ఇండియాలోనే ఇది మొదటి మన రాష్ట్రం అయి ఉంటుంది నాకు తెలిసి. అంత దారుణమైన పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. సంబంధిత వ్యక్తులను గట్టిగా పట్టుకుని నిలదీయాలి. ఎవరైతే మానేశాడంటే ఆల్రెడీ ఆ డేటా అంతా అక్కడ ఉంటుంది, ఉద్యోగం చేసి మానేస్తే సంబంధిత పక్తు వ్యక్తులను పట్టుకుని నిలదీయాలి. ఆ డేటా ఎవరికి చేరింది, ఎవరు వాళ్ళని ఉద్యోగులుగా చేర్చారు, దీని వెనక ఉన్న కుట్ర ఏంటి, దాన్ని ఏం చేయబోతున్నారు అనే విషయాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. తక్షణమే దీని మీద కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి. లేకపోతే వచ్చే ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలకు పెను ప్రమాదం. దీన్ని కూడా ప్రతిపక్ష పార్టీలు కూడా ఈజీగా తీసుకుంటే కుదరదు. ప్రతిపక్ష పార్టీలు కూడా దీని మీద అవసరమైతే వెంటనే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయాలి. వెంటనే దీని మీద చర్యలు తీసుకోని పక్షంలో చోరీ చేసిన డేటాతో వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం ఎంత నీచానికైనా ycp దిగజారుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.